యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానంలో అష్టోత్తర శతఘటాభిషేకం ఘనంగా జరిగింది. స్వామివారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం సందర్భంగా ఉదయం శ్రీ స్వామివారిని 108 కలశాలతో అభిషేకించారు. తెల్లవారుజామున నిత్య ఆరాధన, బాలభోగం అనంతరం స్వామివారిని 108 కలశాలతో అభిషేకించారు. యాదాద్రి క్షేత్రంలో గిరి ప్రదక్షిణ వైభవంగా జరిగింది. స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా వందలాదిగా తరలివచ్చిన భక్తులు కొండ చుట్టూ ప్రదక్షిణ చేశారు. స్వామివారి నామం జపిస్తూ పులకితులయ్యారు. అనంతరం స్వామివార్లను దర్శించుకున్నారు.